Hi viewers, Pawan Kalyan అనే నేను అని ఈరోజు ప్రమాణ స్వీకార సందర్భంలో ఆయన అన్నటువంటి మాట టీవీలో చూసినప్పుడు ఎంతోమంది కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేలా చేసి, అవి నీళ్లు కాదు ఆనంద బాష్పాలు. తర్వాత అక్కడ సభా ప్రాంగణం ఉన్నోళ్ళు ఉన్నారే, కరతాళ ధ్వనులు, చప్పట్లు మారు మ్రోగున్నాయి. ఎలా అంటే ఆ స్టేజ్ మీద కూర్చొని అసలు ఆశ్చర్యపోయారు, ఏంది మనం అసలు ఎక్కడున్నాం ఏంటని. బాహుబలి సినిమాలో రాజుగా ఏమో ప్రభాస్ అవ్వాల, కానీ రానా అవుతాడు. ఆ తర్వాత ప్రభాస్ వచ్చేసి I think సైన్యాధ్యక్షుడు అనుకుంటా, ప్రమాణ స్వీకారం చేస్తున్న మూమెంట్లో అస్సలు వచ్చింది కదండి ఆ సౌండ్, బాహుబలి బాహుబలి అంటూ ఏ రేంజ్లో అంటే అలా ఈరోజు మరలా పవన్ కళ్యాణ్ కనపడింది. చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారోత్సవంలో ముఖ్యమంత్రిగా అన్నప్పుడు ఆబ్వియస్లీ మంచి హ్యూజ్ రెస్పాన్సే వచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ కోసం ఎదురు చూస్తున్నారు అంతా కూడా. ఎప్పటి నుంచి అండి ఆ మనిషి ఎప్పుడో 2008లో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టినాడు. అప్పటి నుంచి ప్రజా జీవితంలో ఉంటూనే ఉన్నాడు. chiranjeevi వల్ల ఆయన కాంగ్రెస్ పార్టీలో కలపడం వల్ల రాజకీయాలు దూరమైనాడు. ఎగని మరలా జనసేన పార్టీ పెట్టాడు 2014లో, బట్ సపోర్ట్ ఇచ్చాడు తప్ప పోటీ చేయలే. 2019లో పోటీ చేశాడు, కానీ మనిషి ఓడిపోయాడు 2 చోట్ల పోటీ చేస్తే. ఓడించారని చెప్పి దూరం జరగల. జగన్మోహన్ రెడ్డి లాగా అయ్యో నన్ను ఓడించారా, నా సభలకు వచ్చారు మీరు, బట్ నన్ను ఓడించారా, ఏం మనుషులు మీరు, ఇలా ఏ ఒక్క మాట అనలా, ఏం పర్లా నేనున్నా మీకోసం అన్నాడు. తన సొంత డబ్బులనే చనిపోయిన కౌలు రైతులకు ఇచ్చున్నాడు, జనసేన సైనికుల కోసం ఖర్చు పెట్టినాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు నన్ను ఓడించినా పర్లా నేను మీకోసం నిలబడతానంటూ నిలబడ్డాడు. ఇక ఆయన్ని చూసి ప్రజల మనసు కూడా కరిగింది. ఇటువంటి మనిషిని మనం ఓడించామనుకున్నారు. పిఠాపురంలో పోటీ చేశాడు, బ్రహ్మాండం గెలిపించున్నారు. ఆయన పార్టీ తరఫున 21 మంది పోటీ చేస్తే 21 మందిని గెలిపించారు అసెంబ్లీ సభ్యులుగా. ఇటు ఇద్దరు పోటీ చేస్తే పార్లమెంట్కి సంబంధించి ఇద్దరిని గెలిపించున్నారు లోక్సభకు సంబంధించి ఎంపీలుగా. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు పవన్ కళ్యాణ్లో తమ భవిష్యత్తును చూసుకున్న వాళ్ళు చాలామంది ఉంటే, ఓ పక్క చంద్రబాబు నాయుడు, ఓ పక్క పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి అద్భుతంగా రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారని చెప్పేసి నమ్మిన వాళ్ళు, అది నిజం కాబోతుందని చెప్పేసి నాలాగా అనుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. సో మొత్తంగా సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే నేను ఆ యొక్క పదం కోసం, దానిని చూడడం కోసం కొన్ని కోట్ల మంది ఎదురు చూశారు. ఈరోజు వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. అండ్ ఫైనల్లీ అవుట్పుట్ ఏంటంటే అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో, సంక్షేమ పథం రంగంలో ముందుకు తీసుకెళ్ళబోతున్నారు అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు ఇద్దరు కూడా కలగలిసి. అండ్ కొంతమంది అడుగున్నారు, సార్ ఆయన ఏంటి మంత్రి అయినా డిప్యూటీ సీఎం కాదని. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు, మిగతా 24 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అందులో డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారే. ఆఫీషియల్ వేలో అన్నప్పుడు ఆయనకి ఏ పోర్ట్ఫోలియో ఇచ్చారు ఏంటి అనేది దాని ప్రకారం మనకు తెలిసిద్ది అనమాట, ఏ శాఖ ఏంటి అన్నది. సో మీరు చెప్పండి, ఈ వీడియో వచ్చే సమయానికి ఆయనకి శాఖ ఏదైనా ఇచ్చుంటే ఓకే, ఒకవేళ ఏ శాఖ అనేది ఇవ్వకపోయినట్టయితే ఏ శాఖ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే నాకు పర్యావరణం అంటే చాలా ఇష్టం అన్నారు. పర్యావరణం అంటే ఇష్టం అన్నప్పుడు ఆటోమేటిక్గా టూరిజం కానీ, పర్యావరణం కానీ, అటవీ శాఖ కానీ, వ్యవసాయానికి సంబంధించి కానీ, నీటిపారుదల శాఖ కానీ ఇటువంటివి ఇస్తారేమో అని నాకైతే అనిపిస్తూ ఉంది. మరి ఈయన ఏం తీసుకుంటాడో అన్నది చూద్దాం. నేను అనుకోవడం ఏంటంటే నీటిపారుదల శాఖ ఇస్తారని అనుకుంటూ ఉన్నాను.